షడ్రుచులు అనేది మన జీవితంలో చాలా అవసరం. అన్ని రుచులు లేకపోతే జీవితం పండదు. అన్ని రకాల రుచులు లేకపోతే భోజనం నిండు ఉండదు అనేది తెలవకుండా ఇటు మంచు పడుతుంది, ఇటు ఎండ వస్తుంది, ఇటు జల్లులు పడతాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఇది మ మనకి ఆహ్లాదకరమైన వాతావరణం లాగా ఉంటుంది. వగరు వగరు జాంకాయలు తింటాం, తినదు లేదు కాదు అనే మాటే ఉండదు. కాబట్టి జీవితంలో కూడా ప్రతి అనుభవం కావాలి. జరిగిపోయిన సంవత్సరాన్ని గుర్తు చేసుకుంటూ జరగబోయే సంవత్సరం కోసం ఎదురు చూస్తూ అన్నీ సమన్వయంగా పంచుకొని అందరం హాయ్ హలో my friends, ఈరోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనేసరికి ఉగాది పచ్చడి గుర్తొస్తుంది. ఉగాది పచ్చడి అనేసరికి షడ్రుచులు గుర్తొస్తాయి. కాబట్టి షడ్రుచులు అనేది మన జీవితంలో చాలా అవసరం. అన్ని రుచులు లేకపోతే జీవితం పండదు. అన్ని రకాల రుచులు లేకపోతే భోజనం నిండు ఉండదు. కాబట్టి మనం ఈ ఉగాది గురించి చెప్పుకుందాం. ఉగాది అనగానే మనకి కొన్ని అనుభవాలు, కొన్ని ఉద్రేకాలు, కొన్ని ఆలోచనలు ప్రతిదీ వస్తాయి. ఎందుకంటే ఇది కరెక్ట్గా మంచి సీజన్ అన్నమాట. సీజన్ అంటే ఇటు వర్షం, ఇటు చలి, ఇటు ఎండ, ఏది అనేది తెలవకుండా ఇటు మంచు పడుతుంది, ఇటు ఎండ వస్తుంది, ఇటు జల్లులు పడతాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఇది మ మనకి ఆహ్లాదకరమైన వాతావరణం లాగా ఉంటుంది. ఇదే ఇంకా నాలుగు రోజులు పోయిందనుకో, ఇంకొక వారం విపరీతమైన ఎండలు వస్తాయి, అప్పుడు మనం భరాయించలేం. కాబట్టి ఇది అనుకూలంగా ఉంటుంది మనకి వాతావరణం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం ఒక పూట భోజనం చేస్తున్నాము అంటే ఆ భోజనంలోకి అన్ని రకాల రుచులు కావాలి.
ఇటు కారం కావాలా, ఉప్పు కావాలా, పులుపు కావాలా, చేదు చేదు తినకుండా ఎందుకుంటాం, ఉండం కదా. కాకరకాయ అంటే అందరికి ఇష్టమే కదా, చేదు కూడా కావాలి, అన్నీ కావాలి. అంటే ఆ స్వీటుని మనం వదిలిపెట్టం, అంత ఇష్టం. వగరు వగరు జాంకాయలు తింటాం, తినదు లేదు కాదు అనే మాటే ఉండదు. కాబట్టి జీవితంలో కూడా ప్రతి అనుభవం కావాలి. సంతోషకరం కానీ, బాధాకరం కానీ, విషాదం కానివ్వు, సంతోషం కానివ్వు, ఏదైనా సరే కావాలి. ఎప్పుడైనా సరే బాధ కలిగినప్పుడే మనకి సంతోషం అంటే ఏంటో, దానిలో ఉన్న మాధుర్యం ఏంటో తెలుస్తుంది. అదే మనం సంతోషం అనుభవించినాక బాధ అనుభవించాలంటే కష్టం. కాబట్టి రుచులు లాగానే మన జీవితంలో వచ్చే ఈ యొక్క బాధలు కానీ, అనుభవాలు కానీ, సంతోషాలు కానీ, ఆనందాలు కానీ, ఉద్రేకాలు కానీ, కోపాలు కానీ, ఏ అయినా సరే ప్రతిదీ కూడా మనకి చాలా అవసరం. ఇవి వీటన్నిటినీ మనం మళ్ళీ వచ్చే ఉగాది వరకు అనుభవంలోకి తెచ్చుకుంటూ, జరిగిపోయిన సంవత్సరాన్ని గుర్తు చేసుకుంటూ, జరగబోయే సంవత్సరం కోసం ఎదురు చూస్తూ మనం ఉండాలి. ఇలా ఉండగలిగితే మనలో ఏ ఉద్రేకాలు ఉండవు, ఏ కోపాలు ఉండవు. అన్నీ సమన్వయంగా పంచుకొని అందరం హ్యాపీగా ఉండాలని ఈ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ నేను మీకు అందరికీ కూడా నన్ను ఇలా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. మీకు ఈ వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.